హాయ్ ఫ్రెండ్స్, మన కుటుంబం సభ్యులందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ఒక చిన్న వీడియో చేస్తున్నాను క్రెడిట్ కార్డుల గురించి. క్రెడిట్ కార్డు తీసుకొని ఈరోజు పెట్రోల్ బంక్కి వెళ్ళాను. అంటే ఇది రెండోసారి నాకు జరగడం. పెట్రోల్ బంక్కి వెళ్తే వాళ్ళు ఫస్ట్ పోగానే ఏమంటారంటే, ఫోన్పే చేయండి సార్, కా క్యాష్ ఇవ్వండి, పని చేస్తలే అంటారు. పని చేస్తున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాయి. ఒక టెన్ శాతం ఎట్లా అలవాటు పడ్డారంటే, మనమే జనాలమే కొంతమంది మీ డబ్బులు అవసరం ఉన్నప్పుడు క్రెడిట్ కార్డు తీసుకొని పెట్రోల్ బంకుల కాడికి పోయి కొన్ని డబ్బులు ఎంతో కొంత తీసుకొని క్యాష్ ఇవ్వమని అడుగుతున్నాము మన అవసరాల కోసం. వాళ్ళు ఏమైందంటే అదే అలవాటు పడిపోయారు కొంతమంది జనాలు. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఏమనుకోకండి, మీరు పెట్రోల్ బంకులలో కూడా అన్ అందరికీ అట్లా చేయకండి. ఎందుకంటే వాళ్ళు కార్డు నమ్ముకొనే వస్తారు. మీరు వన్ పర్సెంట్ కూడా అట్లా చేయకండి. ఎందుకంటే కార్డు నమ్ముకొని బయటికి వెళ్ళినప్పుడు కార్డు పని చేస్తలేదని అనకండి. పని చేయకుంటే పని చేస్తలేదనండి. పని చేస్తే మీరు కంపల్సరీ పెట్రోల్ కొట్టండి, డీజిల్ కొట్టండి. వాడ మాత్రం మీరు ఇబ్బంది పెట్టకండి పబ్లిక్ని, కస్టమర్ కదా. పెట్రోల్ బంకు యజమానులకు కూడా చెప్తున్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. మీరు కౌన్సిలింగ్ ఇవ్వండి మీ డ్యూటీలు ఉన్న పిల్లలకు. నేను చూసిన వాళ్ళతోటి వాదన కూడా పెట్టుకున్నాను. ఈరోజు మార్నింగు లేదంటే నేను వీడియో పెట్టాను మార్నింగే, మీకు నాకు తెలుసు, నేను ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. నేను పెట్రోల్ బంకులలో ఎంతమందితోటి ఏమేమి చేస్తే నేను నాకు అన్నీ తెలిసే అనగానే కార్డు తీసుకొని వచ్చాడు, మిషన్ తీసుకొని వచ్చి కార్డు కొట్టాడు. అంటే కొంతమంది బాగా అలవాటు పడ్డారు ఈ మధ్యనే, ఇంతకుముందు లేదు, ఈ మధ్యనే అలవాటు పడ్డారు. చూడండి ఫ్రెండ్స్, మీరు మీకు ఇలాంటి అనుభవం మీకు జరిగితే మీరు మెసేజ్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏదో రీల్ గురించి చేస్తలేను, ఇది రియల్ రియల్ నాకు జరిగింది, రెండు మూడు సార్లు జరిగింది కాబట్టి చేస్తున్నాను. పెట్రోల్ బంకులల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా సరే ఇలాంటి జాగాలల్లో మనం జాగ్రత్తతోటి ఉంటేనే బాగుంటుంది. ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్. వాళ్ళు అలా అన్నప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి. చూడు బాబు, నెక్స్ట్ ఇంకోసారి కూడా ట్రై చేయమని చేశాను ఈ వీడియో. ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. కార్డు గురించి మన జాగ్రత్తలు మనం ఉండాలని చెప్పాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.